పోరాటాలు చేయటంలో వెనుకాడే ప్రశ్న లేదు. పోరాటాలు చేస్తాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం, ప్రజలు వాటిని తెలుసుకుంటారు. ప్రజలు పోరాటాల్లోకి వచ్చి పాల్గొకపోవచ్చు, అది వేరే విషయం. ఇంకా టైం పడుతుంది పోరాటాల్లోకి వచ్చి చేసేదానికి. చంద్రబాబు ఏమో భయపెట్టేస్తున్నాడు, అరెస్టులతో అక్రమాలతో భయపెట్టేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టులు చేసేస్తున్నాడు, socialmedia వాళ్ళని అరెస్ట్ చేసేస్తున్నాడు. రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు. నాకు అర్థం కాల, మర్డర్ కేసులోనే రెండు నెలలకి మూడు నెలలకి బెయిల్ వస్తుంది. socialmedia లో మూడు నెలల దాకా బెయిల్ రావట్లా. అంత పకడ్బందీగా పోలీస్ వ్యవస్థను వాడు వాడుతున్నాడు ఆయన, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. పెద్ద పెద్ద లాయర్లు పెడుతున్నాడు. సుప్రీంకోర్టులో అసలు లాయర్లు పెద్ద పెద్ద లాయర్లు పెట్టి socialmedia లో వాళ్ళకి రాకోకుండా, మా మీద కేసులు పెట్టిన వాళ్ళకి బెయిల్ రాకోకుండా వచ్చే విధంగా ఆయన మొత్తం పవర్నంతా ఉపయోగిస్తున్నాడు. ఎంతో కాలం కొనసాగదు, కొంతకాలం కొనసాగిద్ది తప్ప కలకాలం అది కొనసాగదనే విషయం ప్రజలకు తెలుసు, చంద్రబాబుకు తెలుసు. చూద్దాం ఏం జరిగిద్దాం.
సార్, నిన్న చిరంజీవి గారు ఒక సినిమా చిరంజీవి గారు ఒక సినిమా ఈవెంట్లో ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేన అన్నారు.
ఇప్పుడు నిన్న ఏంటి
దానికి మీరేమంటారు?
నేనేమన్నా ఆయన ఇష్టం, నేను ఎందుకంటాను? కాదు లేటుగా చెప్పావేంటి అంటాను. ఆయన నేను కాదు, ఆయన ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు? చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీనే రో తొండ ముదిరి ఊసర వెళ్ళయిందంట. అలాగే ప్రజారాజ్యం పార్టీ రూపాంతరం చెంది జనసేన అయిందనే విషయం ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు అంటున్నాను నేను. అది నా బాధ. మంచిదే అన్నా తమ్ములు, అయితే రూపాంతరం చెంది ఇలా మారితే మారింది. కానీ పాపం చిరంజీవి గారు నాకు కూడా బాగా తెలుసు, చాలా మంచివాడు, సౌమ్యుడు, ఒక విధంగా రాజకీయాలకు పెద్దగా పనికొచ్చే వ్యక్తి కాదు. అదేని పేరు ప్రజారాజ్యం పార్టీ ముదిరి ముదిరి కాంగ్రెస్లో కలిసింది, ఈ జనసేన కూడా ముదిరి ముదిరి బీజేపీలో కలిసిద్దేమో జాగ్రత్త పడమన్నా. దీన్ని కూడా అలా దీన్ని విలీనం చేసేస్తాడా? అన్నేమో కాంగ్రెస్లో విలీనం చేశాడు, తమ్ముడు బీజేపీలో విలీనం చేస్తాడా అనే సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పే మాట ప్రకారం. చిరంజీవి గారు ఏమన్నాడు? ఇది మారి అదే అయింది అన్నాడు. ప్రజారాజ్యం మారి జనసేన కాలేదు, ప్రజారాజ్యం మారి కాంగ్రెస్ అయ్యింది, కాంగ్రెస్లో కేంద్ర మంత్రి అయ్యాడు. అలాగే జనసేన మారి బీజేపీలోకి చేరి మరి ఆయన కేంద్ర మంత్రి అవుతాడా? ఇలాంటి సందేశం ఏమన్నా ఇచ్చాడా? ఒకసారి చెక్ చేసుకోమని మనవి చేస్తున్నాను. అంతే తప్ప వేరే అది అది సర్టిఫికెట్ ఆయనకి నేను ఇచ్చేది, నేను ఇస్తున్న ఒక మంచి సర్టిఫికెట్.
ఉమ్.
ఎవరికి?
చిరంజీవి
రాజకీయాలకు పనికిరాడంటే అతి మంచివాడు, అతి సౌమ్యుడు, ఎవరినన్నా ఏమైనా విమర్శించాలన్నా కూడా ఎందుకులే అనుకుంటాడు. అట్లా కుదరదు కదా రాజకీయాల్లో. ఇప్పుడు నాకు చాలా సన్నిహితంగా ఉండే అవతల పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు కూడా విమర్శిస్తున్నా, నాకు సన్నిహితులైన వాళ్ళు కూడా. అంటే
పార్టీ స్టాండ్ పార్టీ స్టాండ్ కాబట్టి.
పార్టీ స్టాండ్ కాబట్టి అలాంటి స్టాండ్ పాపం ఆయన తీసుకోలేడు. అందువల్ల తీసుకెళ్ళి శుభ్రంగా ఢిల్లీ కోటకు అప్పచెప్పాడు కాంగ్రెస్కి. అది
ఇంతకీ ఆయన ఢిల్లీ కోటలో ఉన్నాడా లేకపోతే
ఎవరిని అడుగుతున్నా? నన్ను ఆయన అడుగు.
మీకేమైనా తెలిసా?
అవును, ఆయన ఇప్పుడు జన జనసేనలో ఉన్నట్టుగా అర్థం అవుతుంది నువ్వు చెప్పే లెక్క ప్రకారం.
ఆ, ఆ.
ఇది ముదిరి అది తొండ ముదిరి ఓసర వెళ్ళింది అన్నట్టుగా ఇది ముదిరి అది అయిందంటే ఏదో. Okay, thank you.